హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం DESERTS గురించి చూద్దాము, ఎడారులు. సో టోటల్గా మ్యాప్ పాయింటింగ్ పరంగా మనం ఒక ట్వంటీ DESERTS గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో మ్యాప్ పాయింటింగ్ పరంగా ఏమేమి చూసుకోవాలని డిస్కస్ చేద్దాం. అయితే ప్రీవియస్ వీడియోలో మనం ఫార్టీ టాపిక్ వచ్చేసరికి లేక్స్, సరస్సుల గురించి డిస్కస్ చేసాము. ఆ లేక్స్ లో కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా, ఆ క్వశ్చన్స్ ఒకసారి డిస్కస్ చేద్దాము. Which of the following is the highest navigable lake in the world? So దీనికి ఆన్సర్ వచ్చేసరికి టిటికాకా లేక్. ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉండే సరస్సు టిటికాకా సరస్సు. ఇది మనకి సౌత్ అమెరికాలో పెరు, బొలీవియా రెండు దేశాల సరిహద్దుల్లో ఉంటుంది. తర్వాత which country is known as the land of thousand lakes? వెయ్యి సరస్సుల దేశం అని ఏ దేశాన్ని పిలుస్తారంటే ఫిన్లాండ్ దేశాన్ని పిలుస్తారు. The deepest lake of the world. So deepest lake, ప్రపంచంలోనే అతి లోతైన సరస్సు బైకాల్ సరస్సు. Which one of the world's largest salt water lake? ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏంటంటే మనకి కాస్పియన్ సీ. ఇది మనకి ఐదు దేశాల సరిహద్దుల్లో ఉంటుంది. మనకి రష్యా, కజకిస్తాన్, తర్వాత తుర్కమెనిస్తాన్, ఇరాన్, అజర్బైజాన్, ఐదు ఫైవ్ కంట్రీస్లో ఉంటుంది. Which is the largest lake in South America? So దీనికి ఆన్సర్ కూడా మనకి టిటికాకా లేక్. ఇది రెండు దేశాల్లో ఉంది, పెరు, బొలీవియా. ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉండే సరస్సు అన్న, దక్షిణ అమెరికాలో అతిపెద్ద సరస్సు అన్న Titicaca lake. Which is the largest fresh water lake in the world? So దీనికి ఆన్సర్ వచ్చేసరికి సుపీరియర్ లేక్. ఈ సుపీరియర్ లేక్ వచ్చేసరికి కెనడా, అమెరికా రెండు దేశాల సరిహద్దుల్లో ఉంటుంది. సో ఎవరన్నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే ఇప్పటివరకు టోటల్గా మనం ఫార్టీ టాపిక్స్ అనేవి డిస్కస్ చేసాము. ఇది నలభై ఒకటో టాపిక్, DESERTS, ఎడారులు. సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో కంప్లీట్గా మనం మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఈ ట్వంటీ DESERTS గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి నేమ్స్ చూడండి. పెటగోనియన్ డిజర్ట్, అటకామా డిజర్ట్, ఈ రెండు మనకి దక్షిణ అమెరికాలో ఉంటాయి, సౌత్ అమెరికాలో ఉంటాయి. తర్వాత Sahara, Kalahari desert, Namib desert, ఈ మూడు మనకి ఆఫ్రికాలో ఉంటాయి. తర్వాత Great Basin desert, Mojave desert, Sonoran desert, Chihuahuan desert, so అన్నీ కూడా మనకి నార్త్ అమెరికాలో ఉంటాయి. North America. Great Victorian, Great Sandy, Great Gibson desert, Tanami, Simpson desert, ఇవన్నీ కూడా మనకి ఆస్ట్రేలియాలో ఉంటాయి. Arabian Gobi, Taklamakan desert, Thar desert, Karakum, Kyzylkum desert, ఇవన్నీ కూడా మనకి ఏషియాలో ఉంటాయి. సో ఇక్కడ మొత్తం మనకి ఫైవ్ కాంటినెంట్స్ వచ్చినాయి. సౌత్ అమెరికాలో రెండు గుర్తుపెట్టుకోవాలి, ఆఫ్రికాలో ఒక మూడు, నార్త్ అమెరికాలో ఒక నాలుగు, ఆస్ట్రేలియాలో ఒక ఐదు, ఏషియాలో ఒక ఆరు. సో టోటల్గా ఈ ట్వంటీ DESERTS మ్యాప్ పాయింటింగ్ పరంగా ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి పెటగోనియన్ డిజర్ట్. ఈ పెటగోనియన్ డిజర్ట్ దక్షిణ అమెరికాలోనే అతిపెద్ద ఎడారి. ఇది రెండు దేశాల్లో ఉంటుంది, చిలీ, అర్జెంటీనా. సో ఈ ప్రాంతంలో ఉంటుంది, చిలీ, అర్జెంటీనా రెండు దేశాల సరిహద్దుల్లో ఉంటుంది.
సో చిలీ మనకి లైట్ గా టచ్ అవుతుంది, అర్జెంటీనాలో ఎక్కువ ప్రాంతం ఉంటుంది అనమాట. అదే అటకామా డిజర్ట్ వచ్చేసరికి ఇక్కడ చిలీ పైన పెరు అనే దేశం ఉంది, చిలీ పక్కన అర్జెంటీనా ఉంది, పెరు పక్కన బొలీవియా ఉంది. ఈ నాలుగు దేశాల సరిహద్దుల్లో ఉండేదే Atacama desert. Chile, Peru, Argentina, Bolivia నాలుగు దేశాల సరిహద్దుల్లో ఉంటుంది. ఆల్రెడీ మన సౌత్ అమెరికా మ్యాప్ చెప్పుకున్నాం కాబట్టి ఏ దేశాలు ఎక్కడ ఉంటాయి అనేది ఒక ఐడియా ఉంటుంది మీకు. సో ఫోర్ కంట్రీస్లో ఉంటుంది. సో ఇది మనకి సౌత్ అమెరికా అంటే మీకు మ్యాప్ చూడంగానే ఈజీగా గుర్తుండి. చిలీ పక్కన అర్జెంటీనా ఉంది. ఫస్ట్ నార్త్ పరంగా తీసుకున్నప్పుడు మ్యాప్లో ఏ ఫస్ట్ వస్తుంది కాబట్టి అటకామా అంటే మనకి ఇక్కడ నార్త్లో వస్తుంది, నాలుగు దేశాలు. దాని కింద ఉండేది పెటగోనియన్ డిజర్ట్, చిలీ అర్జెంటీనాలో ఉంటుంది. ఇది మనకి సౌత్ అమెరికాలో ఉండే DESERTS. సో ఫస్ట్ రెండు అనేవి అయిపోయినాయి. తర్వాత Sahara desert, Kalahari desert, Namib desert, ఈ మూడు వచ్చేసరికి ఆఫ్రికాలో ఉంటాయి. ఆఫ్రికా మ్యాప్ చూడండి. సో ఫస్ట్ వన్ మనకి సహారా ఎడారి. ఈ సహారా ఎడారి పదకొండు దేశాల్లో ఉంటుంది. సో లెవెన్ లెవెన్ అన్నప్పుడు నేను మీకు చాలా పాయింట్స్ కూడా చెప్పుంటాను. హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో పదకొండు మంది ఉంటారు. గుజరాత్కి, ఆంధ్రప్రదేశ్కి, మధ్యప్రదేశ్కి రాజ్యసభ స్థానాలు పదకొండే. Eleventh president A P J Abdul Kalam. Nobel award యొక్క ప్రైజ్ మనీ కూడా లెవెన్ మిలియన్ క్రోనానే ఇస్తారు కరెన్సీ, లెవెన్ మిలియన్ క్రోనా. తెలంగాణ అనేది విస్తీర్ణంలో భారతదేశంలో లెవెన్త్ ప్లేస్లో ఉంటుంది. సహారా ఎడారి కూడా మనకి పదకొండు దేశాల్లోనే ఉంటుంది. సో పదకొండు దేశాలే మనకి వెస్టర్న్ సహారా ఒకటి, Mauritania, Morocco, Algeria, Mali, Niger, Tunisia, Libya, Chad, Egypt, Sudan, Eritrea. So పదకొండు దేశాలు ఏం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓవరాల్ గా మ్యాప్ లో సహారా ఎడారి ఎక్కడ ఉంటుంది అనేది చూసుకోండి. రీజియన్ పరంగా మనకి నార్త్ ఆఫ్రికా, సో ఉత్తర ఆఫ్రికా ప్రాంతంలో మనకి సహారా డిజర్ట్ అనేది ఉంటుంది. సో నేను మీకు ఆఫ్రికా మ్యాప్ కూడా చెప్తాను, దేశాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది. సో ఇప్పటివరకు సౌత్ అమెరికా చెప్పాను, ఏషియా చెప్పాను. సో నెక్స్ట్ వన్ మనకి Kalahari desert. So Kalahari desert వచ్చేసరికి లాస్ట్ లో ఉండే దేశం మనకి ఇక్కడ సౌత్ ఆఫ్రికా ఉంది. దానిపైన రెండు దేశాలే నమీబియా, నమీబియా పక్కన బోట్స్వానా. సో నమీబియా పక్కనే బోట్స్వానా, దాని కింద దక్షిణాఫ్రికా. ఈ మూడు దేశాల్లో ఉండేది మనకి కలహరి డిజర్ట్. సో ఇక్కడ చూసుకోవచ్చు, నమీబియా పక్కనే బోట్స్వానా, దాని కింద దక్షిణాఫ్రికా. ఇలా మ్యాప్ పాయింట్ చూస్తే మీకు ఈజీగా గుర్తుంటుంది. సో దీని తర్వాత మనకి కలహరి అయిపోయింది కదా, తర్వాత నమీబ్ డిజర్ట్. ఈ నమీబ్ డిజర్ట్ వచ్చేసరికి నమీబియా దేశం గుర్తు రావాలి మీకు. ఇక్కడ నమీబియా దేశం ఉంది, దీనిపైన మనకి అంగోలా అనే దేశం, దాని కింద సౌత్ ఆఫ్రికా అనే దేశం. అంటే ఇక్కడ మనకి వెస్టర్న్ కోస్ట్ లో ఏవైతే లాస్ట్ నుంచి మూడు దేశాలు ఉన్నాయో, సౌత్ ఆఫ్రికా పైన నమీబియా ఉంది, నమీబియా పైన అంగోలా ఉంది. సో ఈ మూడు దేశాల్లో ఉండే డిజర్టే నమీబ్ డిజర్ట్. సో ఇవి మొత్తం మనకి ఆఫ్రికాలో ఉండే త్రీ DESERTS. సో ఆఫ్రికా అయిపోయింది. సో పెటగోనియన్ వచ్చేసరికి చిలీ, అర్జెంటీనా. అటకామా వచ్చేసరికి చిలీ పక్కనే పెరు ఉంది, సారీ చిలీ పక్కనే అర్జెంటీనా ఉంది, పైన పెరు పక్కన బొలీవియా. ఈ నాలుగు దేశాల్లో మనకి అటకామా డిజర్ట్ ఉంది. సహారా ఎడారి పదకొండు దేశాల్లో నార్త్ ఆఫ్రికన్ రీజియన్లో ఉంది. కలహరి డిజర్ట్ వచ్చేసరికి ఫస్ట్ మనకి సౌత్ ఆఫ్రికా ఉంటుంది, దానిపైన నమీబియా ఉంది, దాని పక్కన బోట్స్వానా ఉంది. అదే నమీబ్ డిజర్ట్ అయితే అంగోలా ఉంది, దాని కింద నమీబియా, దాని కింద దక్షిణాఫ్రికా, మూడు దేశాల్లో ఉంటుంది. తర్వాత Great Basin, Mojave, Sonoran, Chihuahuan desert, ఈ నాలుగు కూడా మనకి నార్త్ అమెరికాలో ఉంటే ఒకసారి చూడండి. మనకి నార్త్ అమెరికాలో ఫస్ట్ పైన మనకి ఇక్కడ కెనడా ఉంటుంది. కెనడా తర్వాత ఇదంతా కూడా అమెరికా, యుఎస్ఏ. అమెరికా తర్వాత ఉండేది మనకి మెక్సికో. సో ఎక్కువ మనకి నార్త్ ఆఫ్రి నార్త్ అమెరికా మ్యాప్లో నైంటీ పర్సెంట్ భూభాగం కూడా ఈ మూడు దేశాలే ఉంటాయి. సో అందులో ఫస్ట్ ఉండే నేను ఇక్కడ చెప్పాను కదా ఆర్డర్ చూడండి, Great Basin desert, Mojave desert, ఈ రెండు మాత్రం అమెరికాలో ఉంటాయి. అమెరికా తర్వాత మెక్సికో ఉంది కదా, సోనరన్ డిజర్ట్, చిహువాన్ డిజర్ట్, ఈ రెండు కూడా మనకి యుఎస్ఏ మెక్సికో రెండు దేశాల సరిహద్దుల్లో ఉంటాయి. సో మీరు మ్యాప్లో కూడా చూడొచ్చు, ఒకదాని తర్వాత ఒకటి ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి గ్రేట్ బేసిన్ డిజర్ట్, ఇది మనకి అమెరికాలో ఉంది. దాని కిందే మొజావి డిజర్ట్ అమెరికాలో ఉంటుంది. దాని కింద సోనరన్ డిజర్ట్ అమెరికా మెక్సికోలో ఉంది. చిహువాన్ డిజర్ట్ దాని తర్వాత మనకి అమెరికా మెక్సికోలో ఉంటుంది. సో నాలుగు కలిపి మ్యాప్ మనకి ఇట్లా ఉంటుంది. సో ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. Great Basin desert, Mojave desert, Sonoran desert, Chihuahuan desert. So ఇవి మనకి నార్త్ అమెరికాలో ఉండే డిజర్ట్స్ అన్నమాట. సో ఇప్పటివరకు మనకి నైన్ DESERTS అనేవి అయిపోయినాయి. నైన్ ఒకసారి రివిజన్ చేస్తున్నా చూడండి. పెటగోనియన్ డిజర్ట్ అంటే మనకి చిలీ, అర్జెంటీనా. అటకామా డిజర్ట్ అంటే చిలీ పక్కన అర్జెంటీనా, పైన పెరుగు పక్కన బొలీవియా. అదే సహారా ఎడారి అయితే పదకొండు దేశాల్లో ఉంటుంది. కలహరి డిజర్ట్ అయితే కింద దక్షిణాఫ్రికా, పైన నమీబియా, బోట్స్వానా. నమీబ్ డిజర్ట్ అయితే అంగోలా కింద నమీబియా, దాని కింద దక్షిణాఫ్రికా. గ్రేట్ బేసిన్, మొజావి డిజర్ట్ అయితే అమెరికాలో ఉంటాయి. సోనరన్ డిజర్ట్, చిహువాన్ డిజర్ట్ అయితే అమెరికా, మెక్సికో రెండు దేశాల్లో ఉంటాయి. సో దీని తర్వాత మనకి ఆస్ట్రేలియాలో ఉండే DESERTS చూసుకుంటే Great Victoria Desert, Great Sandy Desert, Gibson Desert, Tanami Desert, Simpson Desert. So అన్నీ కూడా మనకి ఆస్ట్రేలియాలో ఉంది. ఓషియానియాలో పద్నాలుగు దేశాలు ఉంటాయి. పద్నాలుగు దేశాల్లో ఆస్ట్రేలియా అనేది ఒక దేశం. సో ఓషియానియా ఖండాన్ని ఆస్ట్రేలియా ఖండం అని కూడా పిలుస్తారు. సో ఇది మనకి అంతా కూడా ఆస్ట్రేలియా దేశం. సో పక్కన మనకి ఇలా కొన్ని ఐలాండ్స్ అనేవి ఉంటాయి, కొన్ని దేశాలు ఉంటాయి. సో మొత్తం మనకి అలా పద్నాలుగు దేశాలు అనేవి ఉన్నాయి. అందులో ఇదంతా కూడా మనకి ఆస్ట్రేలియా అనే దేశం అన్నమాట.
ఈ ఆస్ట్రేలియా దేశంలోనే ఈ ఫైవ్ డిజర్ట్స్ అనేవి ఉంటాయి. జస్ట్ నేమ్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Great Victoria, Great Sandy, Gibson Desert, Tanami Desert, Simpson Desert. ఇవన్నీ కూడా మనకి ఓషియానియా కాంటినెంట్లో ఉంటాయి. ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు ఆస్ట్రేలియా దేశం. సో తనామి డిజర్ట్ ఇక్కడ ఉండేది, ఇది Great Sandy Desert, Gibson Desert, తర్వాత Great Victorian Desert, Simpson Desert. So టోటల్గా ఫైవ్ ఉంటాయి అన్నమాట. సో దీని తర్వాత మనకి సో ఎంతవరకు అయిపోయింది. అరేబియన్ గోబీ ఎడారి, Taklamakan Desert, Thar Desert, Karakum, Kyzylkum. So ఇవన్నీ కలిపి మనకి ఏషియాలో ఉంటాయి. ఏషియాలో ఫస్ట్ వన్ మనకి అరేబియన్ డిజర్ట్ వచ్చేసరికి వెస్టర్న్ ఏషియా పార్ట్ లో ఉంటుంది. సో ఈ ప్రాంతంలో ఉండే ఎడారి మొత్తం కూడా అరేబియన్ డిజర్ట్ అని పిలుస్తాము. సో కంట్రీస్ అన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏ రీజియన్ లో ఉంది అని గుర్తుపెట్టుకుంటే చాలు. తర్వాత గోబీ డిజర్ట్ వచ్చేసరికి చైనా, మంగోలియా. సో ఈ రెండు దేశాల్లో ఉంది, చైనా దానిపైన ఉన్నటువంటి మంగోలియా. తర్వాత next one Taklamakan Desert. Taklamakan Desert వచ్చేసరికి ఓన్లీ చైనాలో మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ ఈ ఈ రీజియన్ లో ఉంటుంది, చైనాలో ఉంది. సో మ్యాప్ పాయింటింగ్ చూసుకోండి జాగ్రత్తగా. ఇండియాలో మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో తార్ ఎడారి ఉంటుంది. ఇండియా, పాకిస్తాన్ రెండు దేశాల్లో విస్తరించి ఉంటుంది తార్ ఎడారి. సో ఇండియా పైన పెద్ద దేశం ఏముంది? చైనా ఉంది. ఓన్లీ చైనాలో ఉండేది తక్లమకాన్ డిజర్ట్. చైనా పైన మంగోలియా ఉంది. ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో ఉండేది ఏంటి? గోబీ డిజర్ట్. అరేబియన్ రీజియన్ లో ఉండేది అరేబియన్ డిజర్ట్. తర్వాత సెంట్రల్ ఏషియన్ కంట్రీస్ లో కారాకుమ్ డిజర్ట్ ఉంది, కిజిల్కమ్ డిజర్ట్ ఉంది. ఫస్ట్ మీరు కిజిల్కమ్ డిజర్ట్ చూసుకుంటే కజకిస్తాన్, తర్వాత Uzbekistan, Turkmenistan. Already Asia map చెప్పినప్పుడు మీకు కేయుటి అని చెప్పాను కదా. కే అంటే ఫస్ట్ వచ్చేది ఏంటి? కజకిస్తాన్. You అంటే ఉజ్బెకిస్తాను, టీ అంటే మనకి తుర్కమెనిస్తానే ఫస్ట్ వస్తుంది, తర్వాత తజికిస్తాన్ అని చెప్పాను. అలాగే కే అంటే ఫస్ట్ కజకిస్తానే వస్తుంది, తర్వాత కిర్గిజిస్తాన్ వస్తుంది. ఇలా కేయుటి అక్కడ మీకు ఏదైతే నేను ఆర్డర్ చెప్పానో అందులో ఫస్ట్ వచ్చేవన్నీ ఇక్కడ కిజిల్కమ్ డిజర్ట్ లో ఉంటాయి. ఇందులో కేయుటిలో లాస్ట్ ఏదైతే ఉందో టీ అంటే తుర్కమెనిస్తాన్ కాబట్టి ఈ తుర్కమెనిస్తాన్ లో ఉండేది కారాకుమ్ డిజర్ట్. కిజిల్కమ్ అయితే కేయుటి, కారాకుమ్ అయితే తుర్కమెనిస్తాన్. కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్కమెనిస్తాన్. మళ్ళీ కే అంటే కిర్గిజిస్తాన్ కాదు, టీ అంటే తజికిస్తాన్ కాదు. మీకు ఏషియా మ్యాప్ చూస్తే మీకు అర్థమవుతుంది. అందుకే కంటిన్యూషన్ ఒక ఆర్డర్ ప్రకారం చూడాలి. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోవాలి అంటే మ్యాప్ పాయింటింగ్ తెలియాలి. సో మ్యాప్ పాయింటింగ్ వస్తేనే ఇలాంటివన్నీ మీకు ఈజీగా గుర్తుంటాయి. అర్థం చేసుకోవటం వేరు, గుర్తుపెట్టుకోవటం వేరు. సో ఒకసారి మళ్ళీ జాగ్రత్త చూసుకోండి.
సో ఇక్కడ మనకి చైనాలో మాత్రమే ఉండేది తక్లమకాన్ డిజర్ట్. ఇక్కడ చైనా మంగోలియాలో ఉండేది గోబీ డిజర్ట్. ఈ ప్రాంతంలో ఉండేది మనకి థార్ డిజర్ట్. దాని తర్వాత ఈ వెస్టర్న్ ఏషియాలో ఉండేది మనకి అరేబియన్ డిజర్ట్. సో దాని తర్వాత కిజిల్కమ్ ఒకటి, కారాకుమ్ ఒకటి. కిజిల్కమ్ అయితే మనకి కేయుటి కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్కమెనిస్తాన్. అదే మనకి ఇదే తుర్కమెనిస్తాన్లో ఉండేది కారాకుమ్ డిజర్ట్. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, మొత్తం సిక్స్ డిజర్ట్స్ అనేవి మనకి ఏషియాలో చూసుకున్నాం. సో ఇవి మనకి టోటల్గా ఉండే ట్వంటీ డిజర్ట్స్. ఈ ట్వంటీ నేను ఒకసారి రివిజన్ చేస్తున్నా చూడండి. పెటగోనియన్ అయితే చిలీ, అర్జెంటీనా. అటకామా అయితే చిలీ పక్కన అర్జెంటీనా, దానిపైన ఉన్నటువంటి పెరు, బొలీవియా. సహారా ఎడారి అయితే పదకొండు దేశాల్లో ఉంది. కలహారి డిజర్ట్ అయితే సౌత్ ఆఫ్రికా, దానిపైన నమీబియా, బోట్స్వానా. నమీబ్ డిజర్ట్ అయితే అంగోలా, నమీబియా, దాని కింద దక్షిణాఫ్రికా. తర్వాత Great Basin desert, Mojave desert అయితే America. Sonoran desert, Chihuahuan desert అయితే అమెరికా, మెక్సికో. తర్వాత Great Victorian, Great Sandy, Gibson desert, Tanami desert, Simpson desert ఈ ఐదు కూడా మనకి ఆస్ట్రేలియాలో ఉంటాయి. అరేబియన్ డిజర్ట్ వెస్ట్రన్ ఏషియాలో ఉంటుంది. గోబీ డిజర్ట్ మనకి చైనా, మంగోలియాలో ఉంటుంది. తక్లమకాన్ డిజర్ట్ వచ్చేసరికి ఓన్లీ చైనాలో మాత్రమే ఉంటుంది. థార్ ఎడారి వచ్చేసరికి ఇండియా, పాకిస్తాన్లో ఉంటుంది. కిజిల్కమ్ వచ్చేసరికి ఇది మనకి కేయుటి కజకిస్తాను, ఉజ్బెకిస్తాను, తుర్కమెనిస్తాన్లో ఉంటే కారాకుమ్ డిజర్ట్ ఒక్కటి మాత్రమే తుర్కమెనిస్తాన్లో ఉంటుంది. ఓకేనా? సో ఇవి మనకి టోటల్గా ఉండే ట్వంటీ డిజర్ట్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం ట్వంటీ మీకు మళ్ళీ సపరేట్గా ఇచ్చాను. So Patagonian Chile, Argentina, Atacama Chile, Peru, Argentina, Bolivia, Sahara desert North Africa, Kalahari Botswana, Namibia, South Africa, Namib Angola, Namibia, South Africa, Great Basin Mojave U S A, Sonoran Chihuahuan అయితే యుఎస్ఏ, మెక్సికో, గ్రేట్ విక్టోరియా అయితే ఆస్ట్రేలియా, గ్రేట్ శాండీ అయితే ఆస్ట్రేలియా, గిబ్సన్, తనామి, సింప్సన్ ఇవన్నీ కూడా మనకి ఆస్ట్రేలియాలో వస్తాయి. అరేబియన్ అయితే western Asia, Gobi desert, Taklamakan desert, Gobi అయితే చైనా, మంగోలియా, తక్లమకాన్ అయితే చైనా, థార్ ఎడారి అయితే ఇండియా, పాకిస్తాన్, కారాకుమ్ అయితే తుర్కమెనిస్తాన్, కిజిల్కమ్ అయితే Kazakhstan, Uzbekistan, Turkmenistan. So book ముందు పెట్టుకొని మ్యాప్ పాయింటింగ్ కూడా మీరు చూసుకుంటూ మ్యాప్ పాయింటింగ్ బుక్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ వింటే హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా గుర్తుంటాయి. సో ఈ ట్వంటీ గుర్తుపెట్టుకొని చాలు. ఈ మ్యాప్ పాయింటింగ్లు ఇవన్నీ Tanami desert, grey Great Sandy, Gibson, Great Victoria, Simpson. So ఇవన్నీ మనకి ఆస్ట్రేలియా. కలహరి, నమీబి, సహారా ఇవి ఆఫ్రికాలో ఉంటాయి ఈ ప్రాంతంలో. ఇది అటకామా, పెటగోనియన్ ఇవి. Great Basin, Mojave, Sonoran, Chihuahuan desert North అమెరికాలో. సో ఇక్కడ మనం గోబీ డిజర్ట్ చెప్పుకున్నాం, Taklamakan, Thar desert, Arabian desert, Kyzylkum, Karakum desert చూసాము.
సో ఇవి మనకి ఇంపార్టెంట్ ఒక ట్వంటీ అనమాట. సో ఇక్కడ ఇది మీకు మ్యాప్ పాయింటింగ్. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు డీటెయిల్స్ అనేవి వాట్సాప్లో వస్తాయి, ఎలా తీసుకు ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో నెక్స్ట్ వీడియో మనం ఫార్టీ టూ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Okay friends, thank you.